నేను మరియు డబ్బు మంచి ప్రాణ స్నేహితులం నేను మరియు డబ్బు మంచి ప్రాణ స్నేహితులం నేను మరియు డబ్బు మంచి ప్రాణ స్నేహితులం నాకు డబ్బు అంటే చాలా ఇష్టం నాకు డబ్బు అంటే చాలా ఇష్టం నాకు డబ్బు అంటే చాలా ఇష్టం నేను ఎల్లప్పుడూ యాక్టివ్గా మరియు పాజిటివ్గా ఉండి డబ్బును ఆకర్షిస్తాను నేను ఎల్లప్పుడూ యాక్టివ్గా మరియు పాజిటివ్గా ఉండి డబ్బును ఆకర్షిస్తాను నేను ఎల్లప్పుడూ క్టివ్ గా మరియు పాసిటివ్ గా డబ్బును ఆకర్షిస్తాను డబ్బు నిరంతరము నా వైపు ప్రవహిస్తుంది అందుకై డబ్బుకు కృతజ్ఞతలు డబ్బు నిరంతరము నా వైపు ప్రవహిస్తుంది అందుకై డబ్బుకు కృతజ్ఞతలు డబ్బు నిరంతరము నా వైపు ప్రవహిస్తుంది అందుకై డబ్బుకు కృతజ్ఞతలు నేను బిలీనీర్ని డబ్బు సంపద నా దగ్గర సమృద్ధిగా సంపూర్ణంగా ఉంది అందుకై డబ్బుకు కృతజ్ఞతలు నేను బిలీనీర్ని డబ్బు సంపద నా దగ్గర సమృద్ధిగా సంపూర్ణంగా ఉంది అందుకై డబ్బుకు కృతజ్ఞతలు నేను బిలీనీర్ని డబ్బు సంపద నా దగ్గర సమృద్ధిగా సంపూర్ణంగా ఉంది అందుకై డబ్బుకు కృతజ్ఞతలు మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా వాటన్నింటికి పరిష్కారాలు మరియు హీలింగ్ టెక్నిక్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం